హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ అండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు వీడియోలో చూపించాను కదా, ఇడ్లీ పిండి రాగి పిండితో చేశాను. దోశకి ఇడ్లీలకి ఒకటే బ్యాటర్ అని చెప్పేసి దాంతో అయితే ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఈరోజు శనివారం కదా, పని కూడా కొంచెం ఎక్కువగా ఉంది. దేవుడి పటాలు క్లీన్ చేసుకోవాలి. పిల్లలకి కూడా స్కూల్ లేదనమాట. వీళ్ళు ఇంటికాడ ఉన్నారంటే ఇంక అసలు పనే అవ్వదు. ఇంక వీళ్ళని చూసుకుంటూ అంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. చూసుకోవడం అంటే ఎత్తుకొని తిప్పేది ఏం లేనప్పటికీ ఏదో ఒకటి క్వశ్చన్స్ ఎక్కువ అనమాట. అది ఇదని ప్రతి ఒక్కదానికి అడ్డొస్తూనే ఉంటారనమాట. ముందుగా అయితే ఇల్లంతా క్లీన్ చేసి వీళ్ళు లెగవకముందే బయట అంతా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత వీళ్ళు లెగవకముందే లోపల కూడా ఊడ్చేసాను. ఇంక ఈలోగా వీళ్ళైతే లెగిస్తారు. ఇంక వీళ్ళు ఫ్రెష్ అవుతూ ఉంటే నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక మార్నింగ్ మార్నింగే కరెంట్ కూడా పోయిందనమాట. ఇంకా అంటే సెకండ్ సాటర్డే కదా, నాకు గుర్తులేదు కరెంటు పోతుందన్న విషయం కూడా మర్చిపోయాను. చట్నీ కూడా చేయలేదు, అందుకని ఇంక లాస్ట్ కొద్దిగానే అల్లం పచ్చడి ఉంది. అల్లం పచ్చడి నిన్న చేసిన ఇడ్లీ కారపొడి ఉంది కదా, అదైతే వేసినాను. రాగి ఇడ్లీలు అనమాట. రాగి పిండితో చేసిన రోజు అంతగా తినరండి, నేను వేస్తాను కానీ తినరనమాట. కొత్త కదా ఇప్పుడు, టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు కానీ కాకపోతే రవ్వతో చేసిన ఇడ్లీ లాగైతే ఉండవు కదా ఎంతైనా. ఇప్పుడిప్పుడు అలవాటు పడుతున్నారు మిల్లెట్స్కి. కొంచెం పిల్లలకి కష్టంగా ఉంటుంది. మా వారైతే ఇష్టంగానే తింటారు కానీ పిల్లలైతే రెండు తినే దగ్గర ఒకటే తింటారు. అయినా పర్వాలేదు, అలవాటు చేయాలని చెప్పేసి నేనైతే అలాగే పెడుతున్నాను. వాళ్ళకైతే టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టేశానండి. వాళ్ళు తినేసి ఇంకా వాళ్ళు వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే నా పని అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు మొత్తం మాప్ పెట్టేసి ఇంక నేనైతే తలస్నానం చేసేసి వచ్చి దేవుడి గుళ్ళో పటాలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. పటాలు తుడిచి బొట్లు పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే గుమ్మానికి పసుపు రాసుకుంటున్నాను అనమాట. ముందుగా గుమ్మానికి పసుపు రాసుకోవడం కంటే ముందుగా ఇది ఇక్కడ దేవుడి పటాలు పెట్టిన షెల్ఫ్కి కింద ఉంటుంది కదా, అంద మొత్తం కూడా పసుపు రాస్తానండి. పసుపు రాసేసి కుంకుమ బొట్లు, బియ్య పిండితోటి బొట్లు పెడతాను. మామూలుగా అయితే విభూతితో పెడతారేమో తెలియదు, నేనైతే ఈ విధంగా కుంకుమ బొట్లు, పిండి బొట్లు చూడ్డానికైతే చాలా కళగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తానులేండి. అలాగే మాకు దేవుడి రూమ్కి ఉన్న డోర్కి ఓం సింబల్ ఉంటుందన్నమాట. ఆ సింబల్కి కూడా నేను పసుపు రాసేసి కుంకుమ బొట్లు అనేది పెడతాను. ఏం దరిద్రానికో లేకపోతే తెలియదు కానండి, దేవుడి గుళ్ళో లైటు లేదనమాట, అంటే పోయింది. అది తేవడానికి ఎన్ని రోజుల నుంచి తెలుసా, బయటికి వెళ్ళినప్పుడు గుర్తుండదు. మా వారికి చెప్తే తను మర్చిపోతున్నారు. తను బయటికి వెళ్ళేటప్పుడు చెప్పను, నాకు గుర్తొచ్చినప్పుడు లైట్ తీసుకురండి అని చెప్తాను. ఇంకా తను బయటికి వెళ్ళినప్పుడేమో మర్చిపోతున్నారు. నేను ఎన్నోసార్లు బయటికి వెళ్ళినా కూడా మర్చిపోతున్నాను అనమాట.
అందుకే దేవుడి గుళ్ళ ఇలా చీకటిగా ఉంది. దీపం పెడితే బాగుంటుంది కానీ పెట్టక ముందు అయితే కొంచెం చీకటిగానే ఉందన్నమాట. చూసారు కదా, బొట్లు చాలా కలగా ఉంటుంది. మా అమ్మ చిన్నప్పుడైతే మెయిన్ డోర్కి అటు సైడ్ ఇటు సైడ్ మాది మట్టి ఇల్లు అండి, పూరు గుడిసె చిన్నప్పుడు. చెప్పుకోవడానికి అయితే నేనేం సిగ్గుపడట్లేదు, చాలా బాగుండేది మాకు ఆ ఇంట్లోనే ప్రశాంతంగా అనిపించేది. అటు ఇటు ఎర్రమట్టి పూసేసి గడపకి పసుపు పూసి అటు ఇటు మొత్తలకు మాత్రం ఎర్రమట్టి పూసేసి పసుపు కుంకుమ ఇలా సున్నంతో బొట్లు పెట్టేది. అప్పుడు అమ్మ సున్నంతో పెట్టేది బొట్లు అయితే చాలా కలగా ఉండేది. ఈరోజు పెడితే మళ్ళీ అది తీసేసి పెట్టేంతవరకు ఆ బొట్లు అలాగే ఉండేవి. నెలకు కానీ రెండు నెలలకు కానీ మళ్ళీ తీసి మళ్ళీ ఎర్రమట్టి పోసేంతవరకు అలాగే ఉండేవి. చాలా అందంగా ఉండేది. పండగలప్పుడు మాత్రమే పెట్టేది అమ్మ. అయినా సరే మళ్ళీ నెక్స్ట్ పండుగ వచ్చేంతవరకు ఆ బొట్లు అస్సలు చెరగవండి. గోడకి కదా, ఎవరు పట్టుకొని కూడా పట్టుకోరు. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా నేను పూజ చేసుకోవడం ఆలస్యం, మా వాళ్ళైతే కొబ్బరి చిప్పల కోసం ఎగబ ఎగబడి మరీ తీసుకుంటున్నారనమాట. మా ఇంట్లో కొబ్బరి చిప్పలు అయిపోతాయండి, పచ్చి కొబ్బరి అయితే ఇట్టే తినేస్తారనమాట. హెల్త్కి కూడా మంచిది. నేనే నేర్పించాను అనుకోండి, ముందు అస్సలు అలవాట్లేదు. నేనే బలవంతంగా తినిపించడం నేర్పించాను. ఇప్పుడేమో అది ఎక్కువైపోయింది అలవాటు. టెంకాయ కొట్టడం ఆలస్యం, చిప్ప తీసేసుకొని తినేస్తారు. నేను ఉట్టి కొబ్బరి తినకూడదని చెప్పేసి నేనైతే కొంచెం బెల్లం అయితే ఇచ్చేస్తాను. బెల్లంతో తింటే బలం కూడానండి, హెల్త్కి కూడా మంచిది, వాతం చేయకుండా ఉంటుంది. కొబ్బరి బెల్లం తింటే హెల్త్కి మంచిది, కొంచెం అంటే గట్టి బలం వస్తుందంట పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే దేవుడి దగ్గర ఉన్న సాంబ్రాణి ఉంది కదా, ఆ కడ్డీలు ఉంటాయి కదండి, ధూప్ స్టిక్స్, అవి వచ్చేసి లోపల ఉంటే ఆల్రెడీ ఇల్లంతా పొగ నిండిపోయింది. అగరబత్తులు అలాగే సాంబ్రాణి స్టిక్ తోటి మరీ పొగంతా ఇంటి నిండా వచ్చేసింది అని చెప్పేసి ఇంకా అదైతే కొద్దిసేపు దేవుడి రూమ్లో ఉంచేసి ఆ తర్వాత దేవుడి గుమ్మానికి అలాగే బయట గుమ్మానికి కూడాను ఒకసారి చూపించేసి గుమ్మం దగ్గర అయితే పెడతానమాట. గుమ్మం దగ్గర పెట్టినా కూడా గాలికి మొత్తం ఇంట్లోకే వస్తుంది, కొంచెమైనా బెటర్ కదా అని చెప్పి అలా బయట అయితే పెట్టేస్తానండి. ఇంక ఇదిగోండి మా వాళ్ళైతే రెండో చిప్పల కొబ్బరి అయిపోనిచ్చేసారు. లాస్ట్కి నాకు చిన్న ముక్క ఉంచారనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట చేశాను. ఇంకా చాలా సింపుల్గా చేశానండి. ఎందుకో ఒక రెండు వారాల నుంచి అనుకోండి, అంతకుముందు అయితే ఏం లేదు, అన్నీ తింటున్నాను. నేను చేసే వంటలో తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా చూసుకుంటున్నాను అనమాట. ఈవెన్ అల్లం పేస్ట్ కూడా వేయట్లేదు, వేయకుండా చేస్తున్నాను. ఇన్ కేస్ వేస్తే గిన అది నేను తినట్లేదు, అది కూడా టూ వీక్స్ నుంచేలేండి, అంతకుముందు అయితే కాదు. అందుకని చెప్పేసి ఇదిగోండి పప్పు, నెయ్యి, మునక్కాయ పచ్చడి. ఈ మునక్కాయ పచ్చడిలో కూడా తెల్లగడ్డ ఉంటుంది. నేనైతే పప్పుతో తినేస్తాను. ఇదైతే మా పిల్లలకి కలిపేసి ఇస్తున్నాను అనమాట. మా పిల్లలు కూడా పప్పన్నం అంటే బాగా తింటారండి. ఇంకా ఫ్రెష్ నెయ్యి కదా, ఇంట్లో ఉన్న నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి చాలా బాగుంటుంది. ఎన్ని కూరలున్నా మన తెలుగు భోజనం అంటే తెలుగు భోజనమేనండి. పప్పు నెయ్యి ఉంటే నిజంగా చెప్పండి ఆవకాయ అబ్బా భలే ఉంటుంది కదా, ఎవరికైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం పడని వాళ్ళైతే ఎవరు ఉండరు అనుకుంటా నాకు తెలిసి, ఇంకా నాన్ వెజ్ ప్రియులైతే తప్ప.
ఇంకా తిన్న తర్వాత అయితే మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంక వీళ్ళైతే ఆటలలో మునిగిపోయారు. ఇంకా నేనైతే హోంవర్క్ చేయండి రా అంటే మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం అని చెప్పేసి ఇంకా హోంవర్క్ అయితే చేయకుండా ఆటలాడుతున్నారు. ఇంకా టీవీ పెట్టారు. ఆ టీవీ ఏమో మూకీ సినిమా లాగా అనమాట. మాకు వన్ వీక్ నుంచి టీవీలో సౌండ్స్ రావట్లేదండి. అప్పుడప్పుడు వస్తున్నాయి మళ్ళీ పోతున్నాయి. కాకపోతే అలా స్క్రీన్ చూస్తూ ఉండడమే, బొమ్మలు ఏమంటారు మూకీ సినిమా అంటారు కదా, అలా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత అయితే గిన్నెలన్నీ కడిగేసానండి. ఆ గిన్నెలు కడిగేసి కాసేపు పిల్లలతోటి టైం స్పెండ్ చేశాను అనమాట. మా బాబు అయితే ఇంటి దగ్గర ఉంటే చాలు నాతో టైం స్పెండ్ చేయి, మాతో టైం స్పెండ్ చేయని చెప్పేసి తల తింటాడండి. వాళ్ళకి అది ఇష్టం అనమాట. బోరు కొట్టేసింది కదా, విలేజ్లో ఉంటే అందరూ ఉంటారు, వాళ్ళకంతా బోరు కొట్టదు. ఇక్కడ ఎవరు ఉండరు కదా పిల్లలు కూడా, అందుకని వాళ్ళకి బోరు కొట్టేసింది.
ఆ టీవీ
అన్నా ఉంటే అదొక లోకంలో ఉండేవాళ్ళు, అది కూడా లేకుండా పోయింది.
ఆకుకూరలు అయితే వేసిన వాటికంటే వేయనియే ఎక్కువ వచ్చాయండి. మనం వేసింది మెంతికూర, తోటకూర, పాలకూర అయితే ఇక్కడైతే ఈ గల్జేరాకే ఎక్కువ వచ్చేసింది. ఇంకా గోంగూర అయితే వాటర్ ఎక్కువయ్యో లేకపోతే తెగులు ఎక్కువయ్యో తెలియదు కానీ పైన ఆకులంతా కూడా తెల్లగా వచ్చేసాయి. మెంతికూర ఒకటి బాగా వచ్చింది. పాలకూర కూడా అనుకున్న దానికంటే బాగానే మొలిచాయండి. పాతగా ఇంతకు ఇంతకు ముందున్న పాలకూర మాత్రం ఇదిగో చూసారు కదా, ఎంత ఒక్క చెట్టేనండి ఇది. ఒక్క చెట్టు ఎంత బాగా పాలకూర వచ్చిందో చూసారు కదా, బాగా వచ్చింది. ఇక్కడ కూడా ఒక్క చెట్టే ఉంది, ఒక చెట్టు కూడా ఆకులు వచ్చేసాయి. ఇంకా పుదీనా అయితే మొత్తానికే పోయింది అనుకుంది, ఇప్పుడు బాగా వచ్చేసింది. పుదీనాకు పొనగంటాకి చావే ఉండదండి. ఒక చిన్న ఏరున్నా సరే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. వాటర్ పోస్తే చాలు, మంచి మంచి ఎరువులు వేయాల్సిన అవసరం కూడా లేదనమాట. కాస్ట్లీ ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. మట్టిలో పెట్టి లేదంటే ఇసుకలో పెట్టినా సరే వాటర్ ఇస్తూ ఉంటే చాలా బాగా వచ్చేస్తాయి. గోంగూర అయితే అస్సలు బాగాలేదని చెప్పాలి. ఇది ఎందుకో తెలియదు మరి, తెగులో లేకపోతే వాటర్ వర్షాలు పడుతున్నాయి కదా వాటర్ ఎక్కువయ్యో తెలియదు కానీ ఇదైతే మొత్తం కూడా ఈ విధంగా తెల్లగా అయిపోయిందండి. ఇదిగో ఇది వచ్చేసి గ గల్జేరాకు అనుకుంటాను. ఇదైతే బాగా వచ్చేసింది. ఒక రోజుకంతా సరిపోతుంది అనమాట పప్పుకి, అంత బాగా వచ్చేసింది. ఒక్క కుండీలో కాదండి, ఇందులో వచ్చేసింది. ఇదిగోండి ఇందులో అయితే ఇంకా ఫుల్ అదేనమాట, అన్ని ఆకుకూరల కంటే అదే ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి తెల్ల తోటకూర అనుకుంటా, గల్జేరాకు వచ్చేసింది. ఇంక ఈ మెంతికూర అయితే ఆల్మోస్ట్ పోయిందండి, అంతా పోయింది. అది మొలవడంలోనే పోయిందనమాట. ఏమో పిట్టలు అట్లా తినేసినట్టున్నాయి, పోయినాయి. ఇదిగోండి మెంతికూర వాటర్ ఎక్కువైపోయి ఇదిగో చూసారు కదా, మధ్య మధ్యలో ఒకటి రెండు చెట్లు ఇలా వచ్చేసాయి అనమాట. కొంచెం వాడిపోతున్నాయి, అందుకని ఇంక ఈరోజు అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా పాలకూర విత్తనాలు వేసాను. పాలకూర విత్తనాలను ముంచెత్తేటట్టుగా ఇదైతే వచ్చేసింది ఆకుకూర. ఇవన్నీ కూడా ఈరోజు తెంపుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి మెంతికూర అయితే నాకు సాటిస్ఫై అయ్యానండి, బాగా వచ్చింది. మెంతికూర ఒకటి బాగా వచ్చింది.
ఇంక ఇవి అనమాట. ఇదైతే దానికి అదే వచ్చింది తోటకూర, కాకపోతే మొత్తం కూడా ఎర్రగా అయిపోయింది. దానికి వాటర్ లోపలికి వెళ్ళిపోవడానికి లేదు, కింద హోల్స్ లేవు, కుండీలు నావి కాదనమాట, హోల్స్ లేవు అనమాట. ఇదిగో ఇక్కడ కూడా ఈ గోంగూర అయితే ఇంక అసలు రానే రాలేదు, వాటర్ పోవు అనమాట వీటికి. అందుకే వీటిలలో ఎప్పుడు వేసినా ఏం వేసినా కూడా రానే రావు ఈ నాలుగు కుండీలలో. ఇంకా అవన్నీ మాత్రం పర్వాలేదు, బాగానే వస్తాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తాను నేను.
ఇంకా చాలామంది నా ఫ్రెండ్స్ అయితే అండి, అవసరమా అన్ని కుండీలకి డబ్బులు పెట్టావు, ఆ మట్టి కష్టపడి తెచ్చుకున్నావు, ఇంకా అది కూడా మా కొనుక్కోవాల్సింది, దాంట్లోకి ఏదైనా సరే కోకోపీట్ అట్లా అంటారు కదా, కొనాలి, సీడ్స్ కొనాలి, ఇవంతా అవసరమా, రోజు ఉదయం సాయంత్రం పై వరకు ఎక్కి నీళ్ళు పోసి ఎంత పని కదా, అవసరమా, పది రూపాయలు పెడితే ఆకుకూర వచ్చేస్తుంది అని చెప్పేసి చాలామంది నా ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉంటారు. కానీ నాకేమో కొంచెం మొక్కలు పెంచడం అన్నా ఇట్లా ఇష్టం అండి. ఇట్లలో కొంచెం కలుపులు తీయడం అది కొంచెం ఆ పని అంటేనే నాకు ఇష్టం. భయపడితే రైతు ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి నాకు అది కొంచెం ఇష్టంగా ఉండింది. దాంతోపాటు హెల్త్ పరంగా కూడా ఇలా చూ చేసుకుంటే కొంచెం మంచిది కాదా అనే ఆలోచనతోటి నేను ఇలా చేస్తూ ఉంటాను. వస్తుంది, పది రూపాయలు పెడితే కా పది కాకపోతే ఇరవై పెట్టినా వస్తుంది. కాకపోతే అది ఎలాగైనా ఇప్పుడు మేము పంటలు పండిస్తాం ఇంటి దగ్గర, పండినా పండకపోయినా వాటికి మందులు అయితే కొడుతూనే ఉంటారు కదా. అలాగే ఈ ఆకుకూరలకు కూడా పురుగు మందులు అవి ఇవి బాగా కొడుతూ ఉంటారు. పైగా ఆకుకూరలు తింటే మంచిదని చెప్పేసి మనం ఎక్కువగా ఆకుకూరలు అయితే కొంటూనే ఉంటాం కదా. అలాంటి ఆకుకూరలు ఇలా చిన్న చిన్న వాటిలలో ఇంట్లోనే పెంచుకోవడంలో తప్పేంటి అనేది నా ఒపీనియన్ అండి. ఒక్కోసారి ఫెయిల్ అవుతుంది, అవి వర్షం ఎక్కువ అవ్వడం వల్ల లేకపోతే మట్టి సరిపోకపోవడం వల్ల ఏదో ఒక కారణంతో ఎండిపోతాయి. అయినా పర్వాలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయడమేను. మెంతికూర చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, నాకైతే భలే నచ్చిందండి. అసలు కట్ చేయాలని కూడా అనిపించట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే మెంతికూర కట్ చేస్తున్నాను. అన్ని ఆకులు కొంచెం కొంచెం వచ్చాయి, అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. మిగతా అవి మొలకలు ఉన్నాయి కదా, అవి కొంచెం పెద్దగా అవ్వడానికి. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఇక్కడ నేను ఉంటున్న ఏరియాలోనే మాకు తెలిసిన వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత పరిచయమైన వాళ్ళు వరి పండిస్తారండి. ఓసారి నార్మల్గా దారిలో వెళ్తూ చూశాను, ఊరికి దగ్గరలో ఉంటుందన్నమాట. చూస్తే మనకు మురికి కాలువలు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అనేది పొలానికి నడుపుతున్నారనమాట. ఇదేంటి అనేసి ఆశ్చర్యపోయాను తెలుసా. వాళ్ళు ఎప్పటి నుంచో అదే నీళ్ళతోటి వరి పండిస్తున్నారు. అదేం వాళ్ళు తినరండి, అమ్మేస్తారనమాట. కొంచెం తక్కువ క్వాలిటీ బియ్యం పండిస్తారట, అవైతే అమ్మేస్తారు. ఎక్కువ క్వాలిటీవి బోర్ నీళ్ళు పెట్టుకొని పండించుకుంటారు. ఇది చాలా అన్యాయం కదా. అలాగే ఆకుకూరలు కూడానండి, ఆకుకూరలు కూడా ఏదో ఒక మురికి నీళ్ళు వేసి పండించే వాళ్ళు చాలామందే ఉన్నారు. అందరూ కాదు కానీ కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా అమ్మడానికి వచ్చిన వాళ్ళు కూడా అందులో పైన నీళ్ళు చల్లుతూ ఉంటారు కదా. ఘోరంగా నేను ఒక వీడియో అయితే చూశాను. మురికి కాలువలో, అంటే చవిటి కాలువలు అంటారు కదా, డ్రైనేజీ వాటర్ వెళ్తాయి, ఆ వాటర్లో ముంజేసి ఫ్రెష్గా ఉండడానికి ఒకసారి ముంచేసి అక్కడ పెట్టేస్తున్నారు. అదే వాటర్ తీసి చల్లుతున్నారనమాట. ఒక వీడియో ఎవరో అయితే షూట్ చేసి ఇట్లా సోషల్ మీడియాలో పెట్టారు. చాలా బాధేసింది. ఎంతమంది అండి మనం నాన్ వెజ్ కూడా మానేసి ఆకుకూరలు మంచివి ఆకుకూరలు మంచివి అని చెప్పేసి తీసుకొని వచ్చి తింటూ ఉంటాము. మనం తినే ఫుడ్ అంతా చూసారు కదా, అంతా గలీజైన ఫుడ్ తింటున్నాం. ఈవెన్ ఫ్రూట్స్ కూడానండి. నేను ఈ మధ్య బనానా తీసుకున్నాను, అంటే ఎప్పటి నుంచో తీసుకుంటున్నాను. పైన చూడడానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకున్న రోజు బాగానే ఉన్నాయి. నెక్స్ట్ డే కొంచెం పండినాయి, థర్డ్ డే చూస్తే లోపలంతా నల్లగా అయిపోయి ఉన్నాయి. అవేంటంటే పిందెలుగా ఉన్న కాయలు, చాలా చిన్నగా ఉన్న కాయలనే తెచ్చి మందేసి మగ్గబెట్టడం వల్ల అలా కలర్ వచ్చాయి, కానీ లోపలైతే పాడైపోయాయి. అంటే అసలు కనీసం పాకానికి కూడా రాకుండా ఉన్న కాయలు తీసేసి మందులో వేసి మగ్గబెట్టడం వల్ల అయిన కాయలు అనమాట. డైలీ పిల్లలకి ఒక బనానా పెట్టాలి, చాలా మంచిది, అరుగుదలకి మంచిది, బలానికి మంచిది అని చెప్పేసి డైలీ బనానా ఆకుకూరలను పెడుతూ ఉంటాము. ఇవేమో ఫుల్ కల్తీ ఫుడ్ అనమాట. అన్నీ ఇంట్లో చేసుకొని తినడం అయితే కుదరదు, కానీ ఏదో కొన్ని కొన్ని అయినా మన చేతనైనవైనా ఇట్లా చిన్న చిన్న చేసుకుంటే మంచిది కదా అనేది నా ఒపీనియన్. అందుకని చెప్పేసి నేను ఇలా చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ చెప్పినప్పుడు అనిపిస్తుంది నిజమే నేను చాలా కాస్ట్ పెడుతున్నాను అని. కానీ ఇదిగోండి ఇలా హార్వెస్ట్ చేసుకొని ఒక నాలుగు ఆకులైనా పప్పులో వేసుకుంటాను చూడు, భలే అనిపిస్తుంది. ఇదే చెప్తాను మా ఫ్రెండ్స్కి, అవి చాలా మందులు ఉంటాయి కదా, అందుకే మీ మాట నేను వినను, నేను ఇలాగే పండించుకుంటాను అని. ఇంకెక్కడికైనా వెళ్ళేంత వరకు అయితే ఇదే పనిలో ఉంటానండి నేనైతే, ఇలాగే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలైతే ఒకటే స్నాక్స్ అడుగుతున్నారు, పాస్తా చేయమని చెప్పారు. నేనైతే ఇప్పటి వరకు పాస్తా ఎప్పుడు చేయలేదండి, తెచ్చిపెట్టాను కానీ ఒకసారి I mean తెచ్చిపెట్టానంటే అవి ఇంట్లో తెచ్చిపెట్టాను సూపర్ మార్కెట్ నుంచి, అవి అయితే చేయలేదనమాట. ఇప్పుడు కూడా సేమ్ నేనైతే ఇప్పుడు అవి చేయనులే నాన్న అని చెప్తే మ్యాగీ చేయమన్నారు. సరే అని సింపుల్గా మ్యాగీ అయితే చేసేస్తున్నాను. మ్యాగీ అయితే ఇంక ఇప్పటికిప్పుడు మెంతికూర కట్ చేసుకొని వచ్చాం కదండి, ఆ మెంతికూర వేసి అయితే మ్యాగీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చూడండి, టేస్ట్ పరంగా కాదు కానీ ఆ ఫీల్ బాగుంటుంది అంతే. కొంచెం క్యారెట్ వేసాను. మ్యాగీలో అయితే నేను ఆయిల్ అయితే ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేయనండి, జస్ట్ వాటర్ వేస్తాను. వాటర్లోనే ఈ మ్యాగీ మసాలా, ఇంట్లో ఉన్న హోమ్ మేడ్ మసాలాలు, క్యారెట్ ఇవన్నీ కూడా వాటర్లోనే బాయిల్ చేపి చేసేస్తాను. ఆ తర్వాత ఈ మ్యాగీ వేసేసి పెట్టేస్తాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తాను, అంతేగాని ఆయిల్ అనేది ఒక డ్రాప్ కూడా వేయను అనమాట. డైరెక్ట్గా వాటర్తోనే చేస్తాను. చేసిన వెంటనే తినవే అంటే ఫోన్లు వస్తే ఫోన్లు మాట్లాడుతుంది జెస్సీ. ఆ ఫోన్ మాట్లాడి వచ్చే లోపల ఇదైతే కొంచెం గట్టిగా అయిపోయింది. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, స్కూల్ మానేసిందంట, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారంట. తను అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉందన్నమాట. జెస్సీ ఏమో కాలుతుందని చెప్పి, లక్కీ ఏమో బాగుందని చెప్పేసి అంటున్నారు. ఇక వాళ్ళతో పాటు ఈరోజు అయితే నేను కూడా తింటున్నాను. నేను మ్యాగీ అంటే ఇష్టంగానే తింటానండి. కాకపోతే బయట తెచ్చిన దానికంటే కూడా ఇలా ఇంట్లోనే నేను ఇంట్లో తయారు చేసిన మసాలాలు, మ్యాగీతో వచ్చే మసాలా వేస్తాను. ఆ దా ఒక్కటి వేసి చేస్తే నాకు అస్సలు నచ్చదనమాట.
ఖచ్చితంగా కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇట్లా ఏమన్నా ఆకుకూరలు, పాలకూర ఉన్నా కూడా వేసేస్తాను. క్యారెట్ అయితే ఇంకా కంపల్సరీ అనుకోండి, నేను ప్రతి దాంట్లో క్యారెట్ యాడ్ చేయడానికి అయితే ఇష్టపడతాను. ఇలా యాడ్ చేస్తే పిల్లలు తింటారు. ముఖ్యంగా ఇట్లా ఫాస్ట్ ఫుడ్స్ చేసినప్పుడు వాళ్ళకు తిననివి ఏవైనా సరే ఇందులో యాడ్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఈ మ్యాగీ కూడా బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేద్దాం ఒకసారి అనుకుంటున్నాను, చూడాలి అవుతుందో అవ్వదో. ఇంకా ఈ మ్యాగీ చేసిన తర్వాత ఇంక వంట ఏమీ చేయలేదండి, మధ్యాహ్నం అన్నమే కొంచెం ఉంది, అదే తినేస్తారు. కాకపోతే పిల్లలకి నిన్న డైలీ జీడిపప్పు పెడుతూ ఉంటాను కదండి స్నాక్స్కి, అవి పెడుతూ ఉంటే ఏంటంటే ఒకటి పురుగు కనిపించింది, బియ్యంలో పురుగు అయితే కనిపించింది. అందుకు డౌట్ వచ్చి మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నానంటే గుండుగా ఉన్న పప్పుని దబ్బగా చేస్తున్నాను అనమాట, ఎక్కడైనా పురుగు కనిపిస్తుందేమో అని. ఒలుస్తుంటే ఒకటి కూడా కనిపించలేదు, కానీ మరి ఇంకెక్కడైనా ఒకదానికి ఉన్నాయేమో, ఎందుకైనా మంచిదిలే అన్నీ క్లీన్ చేసి పెడదామని చెప్పేసి పప్పు అయితే ఒలిచేసుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్న చిన్నవి పనికిరానివి ఏవైనా చిన్న చిన్న కుండీలు కానీ లేకపోతే డబ్బాలు కానీ ఉన్నా సరే ఫస్ట్ అయితే ఏదైనా మెంతికూర లాంటివి, కొత్తిమీర లాంటివి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వన్స్ ట్రై చేశారంటే తర్వాత అయితే మీరు అస్సలు వదిలిపెట్టరు. మీ ముందు కళ్ళ ముందు పెరిగిన అవి తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్ కూడా వేరే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.